హాయ్ అండి. చాలా జ్యూసీ జ్యూసీగా టీవీలో చూపిస్తున్నట్టుగా మంచి గులాబ్ జామూన్ కావాలంటే కనుక ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి, మంచి టిప్స్ ఉన్నాయి. చూసారు కదా, పిండి కూడా మధ్యలో ఉడికింది అండ్ నెక్స్ట్ బాగా జ్యూసీగా ఉన్నాయి. నేను దీనికోసం ఎంటీఆర్ గులాబ్ జామూన్ ప్యాకెట్ తీసుకున్నానండి. కొంచెమే, నేను కొంచెం క్వాంటిటీలోనే చేసుకుంటాను. తీసి కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. వాటర్ అయితే వాటరు, లేదంటే కొద్దిగా పాలు వేసినా కూడా బాగుంటుందండి. ఇలాగా చపాతీ పిండి మీద కొంచెం సాఫ్ట్గా కలపండి. అలా కలపడం వల్ల గులాబ్ జామును చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఒకవేళ అంటుకుంటుంది అని అంటే కనుక కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా బాగా బాగా కలపాలండి. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి సాఫ్ట్గా గులాబ్ జామును. విరిగిపోతున్నాయి అని అంటే కనుక గులాబ్ జామును మనకి పర్ఫెక్ట్గా కలపలేదని అర్థం అండి. నేను ఇక్కడ మీకు అందరికీ బాగా అర్థం అవ్వడం కోసం ఇలా చెప్తున్నానండి. రెండు చేతులకి మధ్యలోనే అలా ప్రెస్ చేస్తూ ఉండ చుట్టుకుంటున్నాను. చిన్న చిన్నవి నేను చేస్తానండి, పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగని చిన్న చిన్నవి చేస్తాను. మీకు నచ్చినట్లయితే కొంచెం పెద్ద సైజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగ బాగా ప్రెస్ చేస్తూ అదుముకోవాలండి. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పిండి నానితే కొంచెం బాగా వస్తాయండి, సాఫ్ట్గా ఉంటాయి, బాగుంటాయి కూడా టేస్ట్. నేనైతే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టానండి, ఎక్కువసేపు అయితే పెట్టలేదు. ఇంకా ఎక్కువసేపు ఉన్న ప్రాబ్లం ఏమి ఉండదు. ఆచి అయితే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. అది డిఫరెంట్ మిక్స్ ఉంటుంది, కావాలంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఎంటీఆర్ అయితే మాత్రం ఖచ్చితంగా నానబెట్టాలండి పిండి. ఇది నేను ఎంటీఆర్ తీసుకున్నాను. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత చేస్తున్నాను. చూసారు కదా, నేను మీకు అర్థం అవడం కోసం చూపిస్తుంటే బాగానే తెలుస్తుంది, కానీ ఇంకా అర్థం అవడం కోసం 2-3 వీడియోస్ పెట్టానండి, దీంట్లోని యాడ్ చేశాను. ఇలాగ మొత్తం పిండి అంతా కూడా చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఖచ్చితంగా దానిపైన తడిబట్ట పెట్టుకోవాలండి, లేకపోతే బాగోదు. ఇప్పుడు ఆయిల్ అండి బాగా ఫ్రై చేయాలి. నేను పాకం తయారు చేసి పెట్టేసుకున్నాను ఒక గిన్నెలో. ఆయిల్ అయితే మాత్రం కొంచెం మనకి హీట్ అనిపిస్తున్నప్పుడే వేసేసుకోవాలండి. అన్ని ఉండలు కూడా ఒకేసారి వేసేసుకొని సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి. లేదంటే మీడియం ఫ్లేమ్ అయినా కూడా అంత లోపలంతా ఉడకదండి. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి. ఇలాగా చుట్టూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. యాక్చువల్గా నాకు ఈ ఉండలు ఎక్కువైపోయినాయి, అందుకని మళ్ళీ తర్వాత కొంచెం పక్కన పెట్టేసాను తీసేసి. ఇలాగ బాగా ఇలా తిప్పుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం కలర్ వచ్చేంత వరకు కూడా అసలు తిప్పకూడదండి, ఎందుకనంటే విరిగిపోతూ ఉంటాయి. ఇలా కొంచెం ఫ్రై అయినప్పుడు ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పాకాన్ని ముందే రెడీ చేసుకున్నానండి. పాకం ఎలా తయారు చేయాలో కూడా చెప్తాను, లాస్ట్లో చెప్తానండి.
ముందుగానే తయారు చేసుకుని పెట్టుకోవాలి. అయితే సిరప్ అయినా కానీ అంటే పాకం అయినా చల్లగా ఉండాలి, లేకపోతే ఇవన్నా చల్లగా ఉండాలండి. రెండిట్లో ఒకటి మాత్రమే చల్లగా ఉండాలండి. రెండు వేడిగా ఉన్నా కూడా పాకం పేల్చదు. తర్వాత వచ్చి పాకం ముదిరిపోయినా కూడా పేల్చవండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేయాలండి. రౌండ్గా తిప్పుకుంటూ తీసుకోవాలి. ఎక్కడ వైట్గా ఉన్నా కూడా లోపల ఉడకదండి పిండి. మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉంటాయి, క్రాక్స్ వస్తుంటాయి. తర్వాత వచ్చి పిండి ఉడకదండి. ఆ పిండి ఉడకలేని గులాబ్ జామున్లు చూస్తే మనకి ఎవరికైనా కూడా అయ్యో నాకు చేయడం రాలేదు ఈ వంటని బాధపడతాము. ఇగోండి చూడండి ఎంత బాగా అయ్యాయో. నేను పాకం చెప్తున్నాను చూడండి. ఇలాగ పంచదార మునిగినంత వాటర్ పోసేసి జస్ట్ అంటుకుంటే చాలండి, అది కరెక్ట్ పాకం అండి. ముదిరిపోతే కనుక పాకం పేల్చవు. అలాగని లేతగా ఉంటేనేమో అంటే ఇలాగ అంటుకోకుండా ఉన్నాయనుకోండి, అవేమో చిట్లిపోతూ ఉంటాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. నేను చిన్న తిని చూస్తాను చూడండి, ఎంత బాగున్నాయండి, చాలా జ్యూసీగా ఉంటాయి. నేను చాలామందికి చెప్పిన టిప్సేనండి. నన్ను వాళ్ళంతా నేను చేసిన వంటలు చూసి వాళ్ళు నా ఫ్రెండ్స్ చెప్పిన సలహాతో యూట్యూబ్ ఛానల్ చేశాను.